ఓ శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తుజైవనై ஆயர்குலத்தில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூ தூவித்தொழுத்து வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோరెంబావాయ్. ఐదవ నాటి ఉదయం గోదాదేవి చెలులందరినీ స్వామిని సేవించుకోవడానికి లేచిరండి అని నిద్రకి మేల్కొల్పుతూ, ఎందుకు మేల్కొల్పాలి అనే సంగతి వాళ్ళ మనస్సులకి తెలియజెప్పడం కోసమని ఒక్కొక్క కారణాన్ని చెప్తూ ఉంది. ఒకటవ శ్లోకంలో నారాయణుడికి నమస్కరించుకుందామని ఎవరిని గురించి ధ్యానం చేయాలో చెప్పింది. రెండవ దాంట్లో వ్రతం చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో చెప్పడం జరిగింది. మూడు నాలుగు పాసురాలలో స్వామిని సేవించుకోవడం వల్ల వచ్చేటటువంటి ఫలితాలని చెప్పింది. పంటలు బాగా పండుతాయని, వానలు బాగా పడతాయని. ఇంకా ఐదవ పాసురంలో అసలైనటువంటి ఫలశ్రుతి ఏదైతే ఉందో చెప్తోంది. ఎందుకు భగవంతుణ్ణి మనం సేవించుకుంటాం? భగవత్ సేవ వల్ల మానవులు కోరుకోవలసినది, కోరుకోదగినది ఏముంది అనే సంగతి. ఎందుకంటే చాలామందికి ఏం కోరుకోవాలో కూడా తెలియదు.
మేరు పర్వతం దగ్గరికి వెళ్ళి నాకు ఈ పూట కాస్త అన్నం పెట్టు అని అడిగినట్టు ఉంటుంది. కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి నాకు గుప్పెడు బియ్యం ఇయ్యి అని అడిగినట్టు ఉంటుంది. అంతే కదా. అందువల్ల అసలైంది ఎంతో గొప్పగా ఉండేటటువంటి ఫలితాలను ఇవ్వదలిచినటువంటి వాడి దగ్గ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం కోరుకోవాలి అన్నది తెలియదు కనుక ఇక్కడ తెలియచెప్తున్నదమ్మా ఏమి అంటే, మాయనై మన్ను వడుమదురైమైందనై. మాయవాడండి ఈయన, మాయావి. గోదాదేవి ఎన్ని సందర్భాల్లోనో ఇన్ని మాయావి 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 అంటుంది. అంటే మాయ అంటే మోసం చేస్తున్నాడని కాదర్థం, మనకి ఆయన చేష్టలు అర్థం కాకుండా ఉన్నాడు అని అర్థం. మనకు అర్థం కావట్లేదంతే. అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మనకు అర్థం కానటువంటి చేష్టలు కలిగిన వాడు. ఆయన చేసిన పనుల్లో ఏవి మనకు అర్థమైంది? గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడంటే మనకు అర్థమవుతుందా? రోజుల పిల్లవాడుగా విషపు పాలు ఇవ్వడానికి వచ్చినటువంటి ఒక రాక్షసి ప్రాణాలు పీల్చేశాడు అంటే మనకు అర్థమవుతుందా? ఇది మనకు అర్థం కాదు. ఆయనకి తెలుసు. ఇదేం పెద్ద ఆశ్చర్యకరమైన విషయమేం కాదు. మనకి తెలియకపోవడం వల్ల ఇదేదో వింత విడ్డూరం ఆశ్చర్యం అనుకుంటున్నాం, కానీ దాని వెనక ఉన్నటువంటి శాస్త్రీయత తెలిస్తే పెద్ద అద్భుతమేం కాదు. కానీ మనకి మాత్రం అది మాయలాగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఆశ్చర్యకరాలైనటువంటి చేష్టలు ఉన్నవాడు, పైగా ఉత్తర మధురలో అక్కడ మొత్తం నిర్వహణ చేసేవాడు. వడమదురై అంటే ఉత్తర దేశంలో ఉన్నటువంటి మధుర. ఇప్పుడు వీళ్ళకి విల్లిపుత్తూరుకి మధురా నగరం చాలా దగ్గర, దక్షిణ దేశంలో ఉంటుంది. దీన్ని మధురై అంటారు. పాండ్యరాజులు దాన్ని పరిపాలించారు. వారి సమకాలికంగా వల్లభదేవరాజు పరిపాలిస్తున్నటువంటి కాలానికి సంబంధించినప్పుడే ఈవిడ ఉన్నది అని మనకి చారిత్రకమైనటువంటి ఆధారాలు తెలియచెప్తూ ఉన్నాయి. అటువంటి ఈ దక్షిణ దేశంలో శ్రీవిల్లిపుత్తూరుకు దగ్గరగా ఉండేటటువంటి మధుర కాదు, ఉత్తర మధుర అంటే ఉత్తర దేశంలో శ్రీకృష్ణుడు ఆవిర్భవించినటువంటి మధురా నగరం ఉందే, ఆ మధురకి నాయకుడైనటువంటి వాడు ఎంతో లోతైనటువంటి ప్రవాహాలు కలిగిన యమునా నది ఒడ్డు తనకి గుర్తు కల గుర్తుగా కలిగిన వాడు. ఎప్పుడు కూడా కృష్ణుణ్ణి ఎప్పుడు ఏమనుకుంటాం, యమునా తీరే అంటూ ఉంటాం. యమునా తీరంలోనే ఆయన లభ్యమవుతాడు. ఎందుకంటే ప్రత్యేకంగా దీనికి ఒక అర్థం ఉందండి. యమునా తీరం అని ఎందుకంటారో, గోపవంశాన్ని గోపవంశానికి దీపంలాగా ప్రకాశింపచేసేవాడు, యశోద గర్భాన్ని వెలిగించినటువంటి వాడు, త్రాడుచే కట్టబడి దామోదరుడు అనేటటువంటి పేరుతో ప్రఖ్యాతి పొందినటువంటి వాడు, అటువంటి కృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చి పవిత్రులంగా వచ్చి పరిశుద్ధమైనటువంటి పూలతో ఆయనకి అంజలి ఘటించి వాక్కుతో కీర్తించి మనసారా ధ్యానించినట్టయితే, అంటే త్రికరణ శుద్ధి, చేతులతో పువ్వులు ఇవ్వాలి, మనసుతో ధ్యానించాలి, నోటితో కీర్తించాలి. మన పూర్వ సంచిత పాపరాశి, ఆగామి పాపరాశి మొత్తం కూడా అన్ని కర్మల యొక్క ఫలాలు పాపాలు దూదిలాగా భస్మమైపోతాయి గనక భగవానుని గురించి పాడుతూ మనం ఆయన్ని దర్శించుకోవడానికి వెడదాం రమ్మని దేవుడ. కృష్ణుడు ఎక్కడుంటాడని చెప్పారు? యమునా తీరంలో ఉంటాడు. యమునా నదిలో ఉండడు. యమున నల్లగా ఉంటుంది, దానికి కాళింది అనేటటువంటి పేరు కూడాను. కాలాన్ని నియమించేటటువంటి, కాలం గడవడానికి లెక్క పెట్టుకోవడానికి ఎవరు కారణం అవుతారంటే సూర్యుడే కారణ కారణం కదండి. ఉదయిస్తే దాన్ని బట్టి మనం కా లెక్కలు చెప్తూ ఉంటాం. ఈ గ్రహగతులన్నిటికీ కూడా కాలం వర్తులాకారంగా మండలాకారంలో తిరగడానికి కూడా కారకుడైనటువంటి వాడు కేంద్ర స్థానంలో ఉన్నటువంటి సూర్యుడు. అటువంటి సూర్యుడి యొక్క కుమార్తె కాళింది కాలస్వరూపిణి, నల్లగా ఉంటుంది. అటువంటి కాలస్వరూపిణి అయినటువంటి యమునా నది ఒడ్డున ఉన్నాడు అంటే కాలంతో ప్రవహించడు, కాలపు తీరంలో ఉంటాడు, ప్రవహిస్తే చూస్తాడు అని దానికంతా సంకేతంగా కృష్ణతత్వాన్ని గురించి చెప్పేటటువంటి వారు చెప్తారు. అలా కాళింది నదీ తీరం తనకి సంకేత స్థలంగా ఉన్నటువంటి వాడు. గోపికల్ని ఎప్పుడు కనవాలన్నా అక్కడే కలిశాడు కదా. గోపవంశం ఈయన జన్మించడం వల్ల పవిత్రమైంది. యశోద పేరు కూడా ప్రకాశమైంది. ఎలా ప్రకాశమైందో ఆవిడ కడుపున పుట్టాడండి ఈయన. కానీ యశోద కడుపున పుట్టిన వాడి కన్నా ఎక్కువగానే ప్రశస్తి తీసుకొచ్చాడు. యశహత, యశాన్ని ఇచ్చినటువంటి వాడు. అటువంటి వాడు దామోదరుడు అనేటటువంటి పేరుతో ప్రఖ్యాతమయ్యాడు. దామోదర శబ్దం పరమాత్మకి వేదాల్లోనూ ఉంది, మనకి పురాణాల్లో ముఖ్యంగా భాగవత కథలో అద్భుతంగా కనపడుతుంది ఈయన కృష్ణుడుగా అవతరించినప్పటి నుంచి. ఏమిటి దామము ఉదరమునందు కలిగినటువంటి వాడు, అది వేదాల్లో ఉన్నటువంటిది, సృష్టికి మూల కారణమైనటువంటిది అనే అర్థంలో ఉంటే, మనకి వసుదేవుడికి కుమారుడుగా పుట్టినటువంటి కృష్ణుడికి దామోదరుడు అనే పేరు రావడానికి కలిగినటువంటి కారణం దామం ఉదరమునందు అంటే, తల్లి తాడుతో కట్టేస్తే కుంతి స్థుతిలో కనపడుతుంది. కోపముతోడ నీవు దది కుంభము భిన్నము చేయుచున్నచో గోపిక త్రాటగట్టినా వికుంచిత అని చెప్తా ఆయన చాలా అద్భుతంగా చెప్తాడు. ఆ కుంతీదేవి అంటుంది, నువ్వెంతన్నా నీ తత్వం ఎటువంటిదైనా సరే నాకెప్పుడైనా నువ్వు గుర్తొస్తే నువ్వు కోపంతో పెరుగు కుండని కొట్టితే ఆ యశోదకి కోపం వచ్చి నిన్ను తాడుతో కట్టేసింది. కట్టేస్తే సరే, ఎలా కట్టేస్తే దానికి ఎంత తాపత్రయపడింది ఆవిడ. ఎంత తాడు తెచ్చినా రెండు అంగుళాలు తగ్గుతోంది. ఈ రెండు అంగుళాలు ఏమిటంటే ఒకటి అహంకారం, ఒకటి మమకారం. చివరికి కట్టుబడరా అని చెప్పి పాపం అడిగిందిట. అయ్యో నన్ను కట్టుబడమని ప్రార్థించింది కదా మా అమ్మ అని చెప్పి దానికి కట్టుబడ్డాట. అలా కట్టుబడినటువంటి వాడు ఆ జంట మద్దులకి మోక్షం ఇచ్చిన సందర్భంలో అయ్యయ్యో నా కొడుకుని ఇలా పొట్టకి తాడేసి కట్టానే, కొట్టలేదు కదా అల్లరి చేస్తున్నాడు అని తాడేసి కట్టింది. అని తాడు విప్పి చూస్తే పొట్ట మీద తాటి గుర్తుందిట కమిలిపోయి. చిన్నపిల్లలకి ఆ మచ్చ కానీ కమిలింది కానీ ఎంతకాలం ఉంటుందండి, వెంటనే పోతుంది. కానీ తల్లికి నే కట్టుబడ్డాను అని చెప్పడానికి ఆ మచ్చ జీవితాంతం ఉంచుకున్నట్ట. అటువంటి తాటి గుర్తు ఉదర భాగంలో కలిగినటువంటి వాడు అనే అర్థంలో దామోదరుడనే పేరు కృష్ణుడుగా అవతరించినప్పుడు ఆయనకు అన్వర్ధమైంది అని చెప్పి పెద్దలు చెప్పేటటువంటి మాట. ఇక్కడ అంటారు ఎవ్వరికీ కూడా చిక్కడు సిరికౌగిలిలో, చిక్కడు సనకాది యోగి బృందములకు ఎవ్వరికీ కూడా చిక్కడండి. అటువంటి వాడు చిక్కడు శృతిలతి కావలి, వేదాలకు కూడా అందడు. అటువంటి వాడు చిక్కెనతడు తల్లి చేత రోల లీలన్ కెలన్ అని. రోటితో కట్టేయడానికి తల్లికి మాత్రం చాలా తేలిగ్గా దొరికాడు. అంటే తాను ఎంత భక్త సులభుడో శరణాగతి చేస్తే అని చెప్పడానికి సంకేతం ఆయన పొట్ట మీద ఉన్నటువంటి మచ్చ. అటువంటి దామోదరుడైనటువంటి వాడు, అటువంటి ఆయన దగ్గరికి మనం పవిత్రులంగా వచ్చి పరిశుద్ధమైనటువంటి పుష్పాలతో పూజ చేసినట్టయితే, పుష్పాలలో పరిశుద్ధత ఏమిటండి అంటే పాడైనవి, కుంటివి, గుడ్డివి, వాడిపోయినవి, మొగ్గలాగా ఉన్నవి ఇట్లాంటివి కాదు అని అర్థం చెప్పడంతో పాటుగా పూజించే పుష్పాలకు కొన్ని అర్హతలు ఉండాలి. తాజాగా ఉండడంతో పాటుగా పరిమళమన్నా కలిగి ఉండాలి. వాసన లేని పువ్వు పూజకి పనికిరాదు. అసలు అన్నిటికన్నా గొప్ప పుష్పం ఆ మనసు అనే పుష్పం అని చెప్పారు. ఇంద్రియాలు అనేటటువంటి ఐదు రేకులు ఉంటాయట దానికి. అట్లాంటి పుష్పాలతో అర్చించినట్టయితే వాటిని ఇవ్వలేం మనం. అహింస ప్రథమం పుష్పం అని చెప్తారు. అహింస, దయ, సత్యము ఇటువంటి పుష్పాలని చెప్తారు. ఈ పుష్పాలన్నీ ఎలా ఇస్తాం మనం? వాటికి సంకేతంగా మన హృదయం అనేటటువంటి పుష్పాన్ని భగవంతుడికి సమర్పించుకున్నట్టయితే మనకున్న పాపాలన్నింటినీ కూడా ఆయన ఏం చేస్తాడు అంటే, పాపాలనేటటువంటి దూదిరాశిలో ఒక చిన్న నిప్పురవ పడితే ఏమవుతుందో అట్లా అవన్నీ దగ్ధమైపోతాయి. మనకి మూడు రకాల కర్మలు ఉంటాయని చెప్పారు. ప్రారబ్ధము, ఆగామి, వాటికన్నా ముందు సంచితం. జన్మ జన్మల్లో దాచిపెట్టుకుంది సంచితం, ఈ జన్మలో అనుభవించడానికి తెచ్చుకున్నది ప్రారబ్ధం, ఇప్పుడు చేస్తూ ఉన్నటువంటిది ఆగామి, తర్వాత ముందు కాలానికి పెడుతుంది. ఈ మూడు రకాలైనటువంటి కర్మల యొక్క ఫలితాలలో పాపము అనేది ఏదైనా ఉన్నట్టయితే దాన్నంతా దూదిని తగలబెట్టినట్టు తగలబెట్టేయగలిగినటువంటి వాడు కనుక ఆయనని మనం నమస్కరించుకుని ప్రార్థిద్దాము. ఇది నిజం చెప్పాలంటే ఈ గోదాదేవి చేసిన ఈ వ్రతం యొక్క ఫలితం. ఈ వ్రతాన్ని మనం త్రికరణ శుద్ధిగా కనుక ఆచరించినట్టయితే మనకి ఇటువంటి ఫలితం లభ్యమవుతుంది అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాన్నే మనమందరం కూడా కోరుకుంటూ ఉందాము. స్వచ్ఛిష్టమాలికా బంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీ విష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.